Hi అండి, ఈరోజు రెసిపీ కొబ్బరి పులిహోర సింపుల్ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఉడికించుకున్న రైస్ని ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారబెట్టుకోవాలి. నేను ఈ పులిహోరను ప్రిపేర్ చేయడం కోసం రైస్ ఒక గ్లాస్ తీసుకున్నానండి, అంటే 250 గ్రామ్స్ రైస్ని తీసుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ చెప్ప కొబ్బరిని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరి పొడిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని పల్లీలను వేసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. పల్లీలు ఒక 70 to 80% fry అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి కూడా వేగిన తర్వాత బారుగా చీలిగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు స్పూను పసుపు కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలిపిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పొడిని ఇందులోకి వేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాలు ఆయిల్లో చక్కగా కొబ్బరి మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒక 2 to 3 minutes ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఒక అర స్పూన్ దాకా సాల్ట్ కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. నిమ్మకాయలు 2 లేదా 3 తీసుకోండి. మనం తీసుకున్న రైస్ని బట్టి నిమ్మరసాన్ని వేసుకోవాలి. ఇదంతా కొబ్బరికి పట్టే విధంగా బాగా గరిటతో బాగా కలిపిన తర్వాత ఇందులోకి మనం ఉడికించి చల్లారబెట్టుకున్న రైస్ని ఇందులోకి వేసుకోవాలి. అంతా బాగా కలుపుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకోవాలి. నిమ్మరసం సరిపోకపోయినా కానీ ఉప్పు సరిపోకపోయినా కానీ అడ్జస్ట్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పులిహోర అయితే రెడీ అయిపోయింది. మనం ఈ రైస్ని లంచ్ బాక్స్లోకే కాకుండా ఇంట్లో కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా కొబ్బరి పులిహోరని ప్రిపేర్ చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి ఈ రెసిపీ మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching.